హైదరాబాద్ లో హైటెక్ వ్యభిచారం గుట్టు రట్టయింది. గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్న ఆన్లైన్ సెక్స్ రాకెట్ను పోలీసులు డెకే ఆపరేషన్తో బట్టబయలు చేశారు. విటుల అవతారం ఎత్తి నిర్వాహకుల్ని, అమ్మాయిల్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని జైలుకు పంపారు.
వ్యభిచారం ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతోంది. తరచూ దాడులు జరుగుతుండటంతో వ్యభిచార నిర్వాహకులు కొత్త దారులు వెతుకుతున్నారు. పోలీసుల కళ్లు కప్పేందుకు టెక్నాలజీని వాడుకుంటున్నారు. ఆన్లైన్ సెక్స్ రాకెట్ ను గుట్టుచప్పుడు కాకుండా నిర్వహిస్తున్నారు. ఇందుకోసం వారు ఏకంగా ఓ వెబ్సైట్ ను క్రియేట్ చేశారు. ఆన్లైన్లో అమ్మాయిల ఫోటోలు పెట్టడంతో పాటు వారి ఇంటి అడ్రస్లు, రూట్ మ్యాప్లు కూడా పెట్టేశారు సెక్స్ రాకెట్ నిర్వాహకులు. సమాచారం అందుకున్న హైదరాబాద్ రాయదుర్గం పోలీసులు డెకాయ్ ఆపరేషన్ నిర్వహించారు. విటుల్లా అవతారం ఎత్తి బ్లాగ్ లో ఉంచిన అడ్రస్ ప్రకారం ఓ గెస్ట్ హౌస్ కు వెళ్లారు. వారితో బేరసారాలు నడిపి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. గెస్ట్ హౌస్ పై దాడి చేసిన పోలీసులు ఆన్లైన్ లో సెక్స్ రాకెట్ నడుపుతున్న నిర్వాహకుడితో పాటు నలుగురు యువతుల్ని అదుపులోకి తీసుకున్నారు. అమ్మాయిలంతా గుంటూరుకి చెందిన వారిగా గుర్తించారు. గంటకు మూడు నుంచి నాలుగు వేల రూపాయలు వసూలు చేస్తూ కొద్ది కాలంగా వీరు ఆన్లైన్ సెక్స్ రాకెట్ నిర్వహిస్తున్నట్లు చెప్తున్నారు పోలీసులు. మొత్తం మీద హైటెక్ వ్యభిచార ముఠా గుట్టు రట్టు చేశారు.